నమస్తే. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనతో పాటు రేవంత్ రెడ్డి పాలనతో పాటు కూలగొట్టుడు పాలన నడుస్తుంది. హైదరాబాద్ నగరంలో హైడ్రా అనే ఒక వింత జీవి, ఒక ఆర్గనైజేషన్ రంగనాథ్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. చెరువుల చుట్టూ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న లేదా బఫర్ జోన్లలో ఉన్న నిర్మాణాలు, అవి అక్రమమైనవి సక్రమమైనవి కాకుండా ఒక చెరువు చుట్టూతో ఉన్న అక్రమ నిర్మాణాలు, FTL అయినా కానీ బఫర్ జోన్లో ఉన్న వాటిని కానీ కూల్చేస్తాం మేము. ఆ చెరువులు ప్రకృతిని నాశనం చేసేలాగా అవి ఉండకూడదు, రూల్స్కి వ్యతిరేకంగా అవి ఉండకూడదు అని చెప్పని కొన్ని నిర్మాణాలను వాళ్ళు కూల్చేశారు. రాయదుర్గంలో ఒక సామాన్యుడి ఇల్లును కూల్చారు. అలాగే నిన్న ఇతర ప్రాంతాల్లో కూడా పేదల ఇండ్లను బుల్డోజర్లతో కూల్చారు. దానికి ముందుగా ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చారు. దానికి తర్వాత బీజేపీ కార్పొరేటర్కి చెందిన ఒక ఇంటిని కూల్చారు. అలాగే చెరువుల చుట్టూ ఉన్న ప్రతి FTL full tank లెవెల్లో ఉన్న కాంగ్రెస్ మంత్రుల ఇండ్లను కూడా కూలుస్తామని చెప్పారు. అట్లాగే ముఖ్యమంత్రి అన్న తిరుపతి రెడ్డికి కూడా ఆయన దుర్గం చెరువు దగ్గర ఉన్న ఒక కాలనీలో, కావూరి హిల్స్ అనే కాలనీలో ఆయన ఒక ఇల్లు కట్టుకున్నాడు లేదా కొనుక్కున్నాడు. ఆయన ఒక ఇల్లు కొనుక్కున్నాడు, దానికి మాత్రం నోటీసులు ఇచ్చారు. పేదవాడి ఇల్లును ఆగమాగమైపోతూ వెంట వెంటనే పోయి కూల్చేసిన హైడ్రా ఆర్గనైజేషన్ ముఖ్యమంత్రి అన్నగారి దగ్గరకు వచ్చేసరికి నోటీసులు ఇచ్చి చట్ట ప్రకారంగా ముందుకెళ్తుంది. ఇది ఓవరాల్గా హైడ్రా విషయంలో జరిగిన స్టోరీ. ఇది రేవంత్ రెడ్డి తన PR stunt కనుకో, ఇది రేవంత్ రెడ్డి తన యొక్క వ్యక్తిగత ప్రభను పెంచుకోవడం కోసం చేసే ఒక ప్రయత్నం అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది రాజకీయ కక్షతోటి చేస్తున్నాడని చెప్పి ఇంకొంతమంది అంటున్నారు. ఇంకొందరు అంటే రకరకాల కారణాలు చూపెడుతున్నారు చాలామంది. హైడ్రా అనే దాని గురించి ఎవరికి తోచినట్టుగా వారు అనేక కారణాలను చెప్తున్నారు. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, రాబర్ట్ వాద్రా అనే వ్యక్తి సోనియా గాంధీకి అల్లుడు, కాంగ్రెస్ పార్టీకి కూడా అల్లుడు. ఆయన నిన్న హైదరాబాద్ నగరానికి వచ్చిండు. ఆయన వచ్చిన దానికి కారణంగా ఆయన అనాథాశ్రమాలను నేను సందర్శిస్తాను, అట్లాగే కొన్ని చర్చిలు ఉన్నాయి, కొన్ని పనులు ఉన్నాయి, వాటిని చూసుకొని పోతానని చెప్పాడు. అయితే విషయం ఏంట్రా అంటే, కంప్లీట్గా కొద్దిగా టైం పడుతుంది, but we have to spend it.
కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తుంది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తుంది. దేశంలో నరేంద్ర మోడీ మీద కొద్దిపాటి, స్పష్టంగా కొద్దిపాటి వ్యతిరేకత అనేది స్టార్ట్ అయింది. గత ఎన్నికలలో అది మనం అందరం చూసాం, రాను రాను పెరుగుతుంది. సో కాంగ్రెస్ జాతీయ పార్టీ నడపడానికి కావాల్సిన నిధులకు సంబంధించిన కొరత 100% ఉంది. ఎందుకంటే గత ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఏం చేసినాడు అంటే కాంగ్రెస్ పార్టీ అకౌంట్లన్నింటినీ ఫ్రీజ్ చేసిండు. సో కాంగ్రెస్ పార్టీ దానికి నడవడానికి కావాల్సిన డబ్బులు అనేటివి అందుబాటులో లేవు. సో వాళ్ళకు అందుబాటులో ఉన్న బంగారు బాతు లాంటి రాష్ట్రాలు రెండే రెండు పెద్దవి, అవి ఒకటి కర్ణాటక, రెండు తెలంగాణ. కర్ణాటకలో బీజేపీ పార్టీతోని అక్కడ ఉన్న ప్రభుత్వం అనేక ఇబ్బందులు పడుతుంది, అక్కడ నుంచి పైసలు వచ్చే పరిస్థితి లేదు. బీజేపీ కేంద్రంలో ఉంది, అదే బీజేపీ కర్ణాటకలో అపోజిషన్లో ఉంది. అక్కడున్న కాంగ్రెస్ పార్టీని ముప్పు తిప్పలు పెడుతుంది. సో కర్ణాటక నుంచి డబ్బులు వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నందువల్ల తెలంగాణ నుంచే కాంగ్రెస్ పార్టీ నడపడానికి కావాల్సిన నిధులన్నీ కూడా తెలంగాణ నుంచే హైకమాండ్కి పోవాలి. ఇక్కడ ఆశ్చర్యం అని మనం అంటున్నప్పటికీ కూడా ఒక సిల్లీ మ్యాటర్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఒక నేచర్ ఉంది. ఆ నేచర్ ఏంట్రా అంటే ఢిల్లీకి వీళ్ళు గులాములు, ఢిల్లీకి వీళ్ళు బానిసలు. ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల కాలంలోనే రేవంత్ రెడ్డి 20 సార్లు ఢిల్లీకి పోయొచ్చిండు. ప్రజల సొమ్ముతోని ప్రజలు ట్యాక్సులు కట్టి ఒక షాంపూ దగ్గర నుంచి ఒక బంగారము ఇంకా మరేదైనా కొనే అంతవరకు ప్రతి ఒక్కడు తన చెమటను ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి కడితే ఆ సొమ్మును తీసుకొని రేవంత్ రెడ్డి 20 సార్లు ఢిల్లీ పర్యటన చేసిండు. పేరుకు తెలంగాణ ప్రయోజనాల కోసం కేంద్ర మంత్రులను కలుస్తాము, అక్కడున్న అధికారులను కలుస్తాము, ప్రధానమంత్రిని కలుస్తాము అని చెప్పి ఆయన చెప్పినప్పటికీ నిగూఢంగా దాని వెనకల తెర వెనకల జరిగే అసలు ముచ్చట్లు ఏంటంటే పోవాలి, సోనియా గాంధీని కలవాలి, రాహుల్ గాంధీని కలవాలి, మల్లికార్జున ఖర్గేని కలవాలి. వీళ్ళు ముగ్గురు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే వీళ్ళ ముగ్గురికి ఎవరైతే అపాయింట్మెంట్ ఇప్పించగలరో ఆ బోసురాజు, లేదంటే ఈయనను పీసీసీ చేసిన మాణిక్యం ఠాగూరో, లేదంటే సీఎం చేద్దానికి ఉపయోగపడ్డ మాణిక్రావు ఠాక్రేనో గిస్వంటోళ్ళని కలవాలి, వాళ్ళతో మంచిగా చేసుకోవాలి, అధిష్టానంతో అపాయింట్మెంట్లు తీసుకొని మాట్లాడుకోవాలి. అయితే ఎందుకు మాట్లాడాలని ఒక ప్రశ్న కూడా వస్తుంది. 20 సార్లు ఢిల్లీకి పోవాల్సిన అవసరం ఏంటి రేవంత్ రెడ్డికి అని ఒక ప్రశ్న మనకు తలెత్తుతుంది. అయితే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అది అస్థిరతలకు చిరునామాగా ఉంటుంది, ఎప్పుడు స్టెబిలిటీ అనేది ఉండదు. అందులో ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రి క్యాండిడేటే. గతంలో మనం చూసినాం, ఇలా 10 సంవత్సరాలు అదే కుర్చీని పట్టుకొని కూర్చుంటానని రేవంత్ రెడ్డి అంటున్నాడు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నా నాలుక మీద మచ్చలు ఉన్నాయి, సో నువ్వు ముఖ్యమంత్రి అవుతావన్నా అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డిని అంటున్నాడు. ఈ ముఖ్యమంత్రుల పంచాయతీ, ఈ కుర్చీల లొల్లి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో సర్వసాధారణంగా ఉంటుంది. ఇక మరి ఢిల్లీలో ఇన్ఫ్లుయెన్స్ విషయంలో చూసుకుంటే మరి వీళ్ళందరూ సీనియర్లా, వీళ్ళందరికీ కాస్త ఎక్కువ పట్టుంటుంది.
ఈయన టీడీపీలోకి వెళ్ళి వచ్చే, ఈయన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి అనేట ఆయన టీడీపీల నుంచి వచ్చే. సరే, వ్యక్తిగతంగా ఆయన ఏదైతే కేసీఆర్ని తిట్టడము, మా ఒకే ఏకధాటిగా దాడి చేయడము, ఇవన్నీ చూసి కొంతమంది ఒక సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ ఆయనను ఇష్టపడ్డా కానీ పూర్తిస్థాయి కాంగ్రెస్ పార్టీలో ఆయన అంటే అనుకూలత లేదన్న విషయం అందరికీ తెలుసు. ఆ సీటు కోసం ఒక బయటికి కనిపించని, కంటికి కనిపించని పోటీ, కుట్రలు, కుతంత్రాలు కాంగ్రెస్ పార్టీలో నిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఇది కాదన్నట్టు నా వర్గం ఓడికి నేను మంత్రి పదవి ఇప్పించుకుంటా, నా వర్గం ఓడికి నేను మంత్రి పదవి ఇప్పించుకుంటా, లేదు లేదు మనం మనం తనుకు చావాలి, పక్కనోడు లాభపడతాడని చెప్పి ఇంకొకడు, ఇట్లా ఈ విధమైన కుట్రలన్నీ నడుస్తున్నాయి. ఓవరాల్గా సిచ్యువేషన్ ఏడు దాకా దాపురించిందిరా అంటే అధిష్టానం ఈయన ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే రేవంత్ రెడ్డి తెలంగాణలో చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల కొంచెం కోపంగా ఉన్నట్లు నేషనల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. రాహుల్ గాంధీ ఏమో పార్టీ ఫిరాయింపులు ఉండకూడదు, అటువంటి పనులు చేసే వాళ్ళకి శిక్షలు వేయాలి, నేను ప్రధానమంత్రిని అయితే అక్కడ వ్యతిరేకంగా పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా పార్లమెంట్లో ఒక చట్టాన్ని తీసుకొస్తా అని చెప్పి ఆయన చెప్తాడు. ఇక్కడేమో ఏదైతే రాహుల్ గాంధీ మాట్లాడతాడో అది పూర్తిగా బద్ద వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేలను చేర్చుకుంటాడు ఇతర పార్టీల నుంచి. ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరినప్పటికీ ఇతర పార్టీ బీజేపీ అయినా అక్కడి నుంచి రాకున్నా కానీ పార్టీ ఫిరాయింపులను రేవంత్ రెడ్డి ప్రోత్సహిస్తున్నాడు. అలాగే ఆయన అభయహస్తం అని ఒక మేనిఫెస్టోని ప్రకటించిండు, ప్రజలందరినీ మోసం చేసిండు, మాయామాటలు చెప్పిండు, నమ్మిర్రు, అధికారం ఇచ్చిర్రు. ఇవాళ రుణమాఫీ మోసమైనప్పటికీ, హామీల అమలులో జరుగుతున్న జాప్యమైనప్పటికీ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత ఉంది, రేవంత్ రెడ్డికి వ్యతిరేకత ఉంది అన్న విషయం అధిష్టానానికి స్పష్టంగా తెలుసు. కాబట్టి రేవంత్ రెడ్డి 20 సార్లు ఢిల్లీకి పోయి అక్కడ వాళ్ళను అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి ఉట్టిగానే పోయి అయ్యా నేను మంచిగా చేస్తా, నమస్తే రాహుల్ గాంధీ గారు, అంత బాగుంది తెలంగాణలో నేను చూసుకుంటా అంటే ఊరుకుంటారా వాళ్ళు? ఇవ్వాలి సంచులు ఇవ్వాలి వాళ్ళకు, సంచులు ఇవ్వాలి, కాళ్ళు మొక్కాలే, అప్పుడు కానీ ఆ సీఎం సీటు ఆయనకు మిగలదు. పైగా గొప్పగా చెప్పుకునే బల్ల జరిచి మరి 10 ఏండ్లు ఉంటా నేను, 10 ఏండ్లు ఈ కుర్చీలో నేను కూర్చుంటానని బలంగా చెప్పిండు. కాబట్టి మరి దానికి తగ్గ మూటలు కూడా ఇవ్వాలి. సో అందులోకెళ్ళి వచ్చిన ప్లానే ఈ హైడ్రా. ఈ హైడ్రా అనేది గమనిస్తే డబ్బులు ఉన్నవాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు కొన్ని అక్రమ నిర్మాణాలు చేస్తారు. డబ్బులు ఉన్న వాళ్ళైనా కానీ, రాజకీయ నాయకులైనా కానీ, కొంత అంతో ఇంతో పలుకుబడి ఉన్న వాళ్ళైనా కానీ వాళ్ళ యొక్క రాజా విలాసాల కోసమో లేదా వాళ్ళ పేరు ప్రతిష్టల కోసమో కొన్ని చోట్ల కొన్ని నిర్మాణాలు చేస్తుంటారు. అవి చట్టం పరిధిలోకి రావు, చట్టాన్ని మీరి ఖచ్చితంగా చేస్తారు. అటువంటియే కొన్ని వందల ఫామ్ హౌజులు కాంగ్రెస్ పార్టీకి చెందిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా కానీ, కేవీపీ రామచంద్రరావు అయినా కానీ, పట్నం మహేందర్ రెడ్డి అయినా కానీ, ఇతర V6 owner, Telangana పోరాట యోధుడు V6 owner కూడా వివేక్ గారికి కూడా ఉన్నట్లు అనేక వార్తా సంస్థలు వార్తలను ప్రకటించినాయి. సో వీళ్ళందరి దగ్గర నుంచి వీళ్ళను కంట్రోల్లో ఉంచాలి. అది కాకుండా వీళ్ళకు సంబంధించిన వాటిని కూల్చివేస్తూ ఇతర రియల్ ఎస్టేట్ రంగాన్ని, హైదరాబాద్లో ఉన్న రియల్ ఎస్టేట్ రంగాన్ని మొత్తాన్ని భయభ్రాంతులకు గురి చేసి వారి దగ్గర నుంచి వేల కోట్ల రూపాయల డబ్బులను వసూలు చేసి కాంగ్రెస్ పార్టీ అవసరాలను తీర్చి తన సీఎం సీటును కాపాడుకోవాలన్నది రేవంత్ రెడ్డి యొక్క ప్లాన్. ఆ ప్లాన్లకెళ్ళి వచ్చింది హైడ్రా. దాని అసలు రూపం ఇదైనప్పటికీ మేము హైడ్రా అనేది ఒక అద్భుతమైన ఒక సిస్టమ్ని మేము తెచ్చాం. హైదరాబాదులో భవిష్యత్తు తరాలు ఉండటానికి అవసరమైన అనుకూలమైన వాతావరణాన్ని మేము తిరిగి సృష్టిస్తాం. దాన్ని గత ప్రభుత్వాలన్నీ చెడగొట్టినాయి, సో మేము తిరిగి సృష్టిస్తాము అని చెప్తూ చెరువులన్నీ కబ్జా అయినాయి, నాలాలన్నీ కబ్జా అయినాయి. అంటే ఒక చిన్న పాయింట్ మనం ఆలోచిస్తే మిత్రులారా, హైదరాబాద్ నగరం the city of lakes అని అంటారు. అటువంటి సిటీ ఎప్పటి నుంచి మన సిటీలో లేక్స్ అనేవి కనుమరుగైనవి అని మనం ఒక్కసారి ఆలోచిస్తే మిత్రులారా, ఈ రేవంత్ రెడ్డి ఏదైతే నేతృత్వం వహించిండో తెలంగాణలో, గా టీడీపీ పార్టీ కానీ గా సీమాంధ్ర నాయకులు కానీ తెలంగాణలో అడుగుపెట్టినప్పటి నుంచి హైదరాబాద్లో ఆక్రమణలు అన్నీ వచ్చినాయి. ఇవాళ హైదరాబాద్లో ఆక్రమణలకు గురైన భూమి అంతా కూడా ఈ సీమాంధ్ర టీడీపీ నాయకుల దగ్గర, సీమాంధ్ర కాంగ్రెస్ నాయకుల దగ్గర మాత్రమే పోగుపడి ఉన్నది. గస్వంటోళ్ళందరూ ఆ ఆస్తులన్నింటినీ కాపాడుకోవాలంటే ఎక్కడో ఒక చోట దడదడ డబ్బాల నాలుగు రాళ్ళు సపోర్ట్ చేస్తే వాళ్ళందరికీ భయమై వాళ్ళందరూ డబ్బులు సంచులు తీసుకొచ్చిస్తే ఆ సంచులు తీసుకుపోయి ఢిల్లీలో కట్టాలి. ఈ మధ్య 20 సార్లు పోయిండు కదా ఢిల్లీకి, ఈ 20 సార్లు పోయిండు ఊకే వస్తుంటే ఇక్కడ ప్రజలు కూడా ఆలోచిస్తారని చెప్పని ఆ సోనియా గాంధీ గిట్లా వాళ్ళ అల్లుడిని పోరా అల్లుడు పోయి సంచులు పట్టుకరమ్మని చెప్పని నిన్ననే వచ్చిండు, ఇట్లా దోలిర్రు అన్నట్టు. హైడ్రా అసలు ఉద్దేశం ఇది. అయితే హైడ్రా మరొక పనిని కూడా చేస్తుంది. హైడ్రా పేదవాడి గుండెల్లో గుణపాన్ని దించుతుంది. ఎట్లా గుణపాన్ని దించుతుంది అంటే ఆక్రమణ అనే దానికి అనేక అర్థాలు ఉంటాయి. ఆక్రమణలో కొన్ని స్థాయిలు ఉంటాయి. నిలువ నీడ కోసం ఒక 10 గజాలు, 5 గజాలు, 20 గజాలు, 30 గజాలు మహా అయితే తెలంగాణ నుంచి హైదరాబాద్ నగరానికి వలస వచ్చిన వలస జీవి హైదరాబాద్ నగరంలో ఒకవేళ ఆక్రమణ అంటూ జరిగితే నాలాల చుట్టూ కానీ మరెక్కడైనా కానీ జరిగితే వాడు చేసింది 20 నుంచి 30 గజాల జాగా, అందులో ఒక గది కట్టుకొని హైదరాబాద్లో కూలీ నాలీ చేసుకుంటూ వాడి చెమట చుక్క చిందిస్తూ వాళ్ళ పిల్లలను చదివించుకుంటూ అనేక కష్టాల మధ్యలో వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. గస్వంటోళ్ళ ఇండ్ల మీదకి రేవంత్ రెడ్డి బుల్డోజర్తోని పోయి కూల్చి పడేసిండు.
అంటే దాని అర్థమైంది, ఎక్కడ హైదరాబాద్లో ఇండ్లన్నీ కూలుస్తున్నారు అంటే పేదవాడి కడుపు కొట్టి కాంగ్రెస్ పార్టీ జేబులో కాంగ్రెస్ పార్టీ ఖజానాను నింపుదామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు. నిన్న మహబూబ్ నగర్లో కూడా పుట్టు గుడ్డి వాళ్ళు నలుగురు అంధులే, వాళ్ళ ఇండ్లను రేవంత్ రెడ్డి కూల్చేసిండు. దళితులు, మైనారిటీలు, వికలాంగులు ఉన్న ఆ కాలనీని నేలమట్టం చేసి పడేసిండు రేవంత్ రెడ్డి. ఈ చర్యలన్నీ కూడా పేదవాడికి అన్నం పెడుతున్నాయా? హైడ్రా పేరుతోటి రేవంత్ రెడ్డి ఆడుతున్న ఈ నాటకంలో పేదవాడికి ఎక్కడైనా మేలు జరుగుతుందా? పేదవాడికి ఒక్కడికైనా అన్నం దొరుకుతుందా? వాడి నిలువ నీడను కూల్చివేయటమే కాకుండా నీ హైడ్రా పేరుతో నువ్వు వసూలు చేసుకోవడానికి పేదవాడి కడుపు కొడతానంటే ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి. చెయ్యి, ప్రజలకు కావాల్సిన పనులు చెయ్యి, నువ్వు చెప్పిన అభయహస్తాన్ని చెయ్యి, నువ్వేదైతే 6 గ్యారెంటీలు ఇచ్చినావో ఆ 6 గ్యారెంటీలను ఉపయోగించు. అంతేగాని నీ చేతగానితనాన్ని, నీ కాంగ్రెస్ పార్టీ నిస్సత్తువని, నీకు పరిపాలనలో అనుభవం లేకపోవడాన్ని, నీ అసమర్థ పాలనను కప్పిపుచ్చుకోవడానికి ఈ హైడ్రా లాంటి డ్రామాలు ఆడితే ప్రజలు, ఓట్లతోని చెత్త కుప్పలో పడేస్తారు నిన్ను తీసుకుపోయి. నువ్వు ఎంత వ్యతిరేకత సృష్టిస్తే నీ నోట్లోంచి ఏ రోజైనా ఒక సంస్కారవంతమైన మాట వచ్చిందా? బడి పిల్లల ముందు కూర్చుని నువ్వు మాట్లాడిన మాటలు చూసినాం, తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో నువ్వు మాట్లాడిన మాటలు చూసినాం. నువ్వు ఈరోజు రాజీవ్ గాంధీ గురించి ఎన్ని మాటలు మాట్లాడినా నీ కాంగ్రెస్ పార్టీలో నీ గురించి ఒక స్పష్టమైన అవగాహన ఉంది, ఒక స్పష్టమైన ఆలోచన వాళ్ళకు ఉంది, నువ్వు ఎందుకు పనికిరావు కాంగ్రెస్ కార్యకర్తల కోసమని. సో నేను ఒక్కటే చెప్తున్నా, నా ఛానల్ నుంచి Article19 నాకు ఇచ్చిన భావ ప్రకటన హక్కు, నా హక్కును నేను చెప్తున్నా, నా హక్కును ఉపయోగించి నేను చెప్పదలుచుకుంది ఒకే ఒక విషయం ఏంటంటే, నువ్వు ఏదైతే మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినావో ఆ మాటలను నెరవేర్చేదానికి ప్రయత్నించు. నీ ఇమేజ్ పెంచుకోవడం కోసం, నీ జేబులు నింపుకోవడం కోసం, నీ కాంగ్రెస్ పార్టీ జేబులు నింపుకోవడం కోసం రేవంత్ రెడ్డి పేదల ఇండ్లు కూలుస్తామన్నా, పేదల జోలికి వస్తామన్నా, పేదలకు అన్యాయం చేస్తామన్నా కానీ ప్రశ్నించే మాలాంటి గొంతుకలు నిరంతరం నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాయి, వెంటాడుతూనే ఉంటాయి.